ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. నేను గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. నా పేరు బుర్ర శ్రీనివాస్ గౌడ్. అదేవిధంగా వెంకన్న గౌడు, నారాయణ గౌడు, శ్యామ్ గౌడు, సది గౌడు. మరి ఏదైతే నిజామాబాద్ జిల్లాలో ఎర్రగట్ల మండలంలోని తాళ్ళరాంపూర్ గ్రామంలో గత 20 సంవత్సరాలుగా అక్కడ గీతా కార్మికులపై వీడీసీ పేరుతో, విలేజ్ డెవలప్మెంట్ కమిటీ పేరుతో మరి మా కార్మికుల పట్ల 20 సంవత్సరాల నుంచి అన్నమో రామచంద్ర అనే విధంగా అరగోస పెడుతూ అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు మరి 20 సంవత్సరాలుగా వాళ్ళను నానా ఇబ్బందులకు గురి చేస్తున్న విషయం ఈ రాష్ట్ర ప్రజానికానికి అందరికీ తెలుసు. మరి గత ఒక 5 నెలల క్రితం అదే తాళ్ళరాంపూర్లో మా శ్రీరామనవమి రోజు మా గౌడ ఆడపడుచులను మరి గుళ్ళోకు రాని అనే సందర్భంలో మరి అక్కడ గొడవ జరుగుతున్న తరుణంలో మరి దాడులు జరిగిన తరుణంలో మేము husnabad నుంచి మేము గౌడ సంఘ నాయకులుగా తాళ్ళరాంపూర్ గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మా గీతా కార్మిక సోదరులను కానీ మా సోదరీమణులను కానీ వాళ్ళకు మేము ఉన్నామని ఒక భరోసా కల్పించి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఇమీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు దృష్టికి తీసుకుపోయి తక్షణమే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారికి మేము ఆ విషయాన్ని చేరవేసి మరి అక్కడ ఉన్నటువంటి వీడీసీ కమిటీని రద్దు చేయించడం జరిగింది. ఇది 5 నెలల క్రితం జరిగింది. వీడీసీ ఎప్పుడైతే రద్దు చేసిండ్రో అప్పటి నుంచి మా గీతా కార్మికుల పక్షాన మరి ఇక్కడ ఉన్నటువంటి వీడీసీ ఆధిపత్య కులాలు మరి వాళ్ళొక ఏమైందంటే ఖచ్చితంగా వీళ్ళని ఏదో రకంగా ఇబ్బందులు పెట్టాలి, దాడి చేయాలని 5 నెలల నుంచి వాళ్ళని ఇబ్బంది పెడుతూ మరి నిన్న కాక మొన్న మరి తాళ్ళరాంపూర్ గ్రామంలో 50 నుంచి 60 తాడి చెట్లు మరి ఆ వీడీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నరికివేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన ఇష్యూలా మరి మా తాడి చెట్లను నరికిండ్రని చెప్పి మా గీతా కార్మికులు ఇమ్మీడియట్గా ఎక్సైజ్ ఆఫీస్ గారికి మరి ఏదైతే మెసేజ్ ఇచ్చిండ్రో ఫోన్ ద్వారా మరి అక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంటు తాళ్ళరాంపూర్ గ్రామానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలు ఈ వీడీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎక్సైజ్ వాళ్ళ మీద డిపార్ట్మెంట్ పోలీస్ మీద దాడి చేయడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఎర్రగట్ల మండలం పోలీస్ స్టేషన్కు సుధా సమాచారం ఇస్తే మరి అక్కడ కొత్త మండలం జరిగింది. అది కొంత సిబ్బంది తక్కువ ఉన్న వాళ్ళు వచ్చిన నానా ఇబ్బందులు పెట్టి పోలీసు వారిపై సుధా ఈ వీడీసీ వీళ్ళు దాడి చేసి మరి మా గీతా కార్మికులను వాళ్ళను దాడి చేసి మా ఏదైతే మా సొసైటీ కమ్యూనిటీ హాల్ ఉంటుందో వీళ్ళు దాడి చేస్తున్న క్రమంలో మా కార్మికులు సొసైటీ ఆఫీసులకు వెళ్ళిన మన ఆఫీసులో ఉన్నటువంటి ఫర్నిచర్ ధ్వంసం చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి మోటార్ వాహనాలు ధ్వంసం చేస్తూ మరి మా గీతా కార్మికులను దాడి చేస్తూ నానా హంగామా సృష్టించారు అక్కడ ఈ తాళ్ళరాంపూర్ గ్రామంలో. నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అయ్యా ఈ రాష్ట్రానికి పీసీసీ అధ్యక్షునిగా ఒక గౌడ బిడ్డ మహేష్ గౌడ్ గారు, మీరు ఒక గౌడ బిడ్డగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో husnabad ఇక్కడ ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఒక గౌడ బిడ్డగా ఉన్నారు. మధుయాష్కీ గౌడ్ గారు సీనియర్ నాయకులు గౌడ బిడ్డగా ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో గీతా కార్మికులపై ఇక్కడ వీడీసీ రద్దు జరిగినాక కూడా మరి దాడులు చేసి చెట్లు నరుకుతూ ఉంటే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ జీవో ప్రకారం జీవో ఉన్నది కదా, తాడి చెట్లను నరికిన వారిని ఇమ్మీడియట్గా వాళ్ళపై క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టాలనే ఉన్నది కదా, మరి దాన్ని ఎందుకు ఆచరణలో పెట్టడం లేదని చెప్పి ఇవాళ నేను మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను ఎందుకు అడుగుతున్నా అంటే, అయ్యా నువ్వు పీసీసీ అధ్యక్షుడు ఉన్నావు, అధికార పార్టీ మీది, మరి నీ జిల్లాలో జరుగుతున్నప్పుడు ఏది నీ స్పందన? మరి గీతా కార్మికులు అక్కడ జరుగుతూ ఉంటే మరి మిగతా గీతా కార్మికుల పరిస్థితి ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తా ఉన్నా. అదే కాకుండా ఇలా 144 సెక్షన్ ఆల్రెడీ తాళ్లరాంపూర్లో నడుస్తూ ఉన్నది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి వీడీసీ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి, నాన్ బెయిలబుల్ పెట్టి వాళ్ళని ఇమ్మీడియట్గా జైల్లో పెట్టాలి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఈ గీతా కార్మికులు జరుగుతున్న ఈ దారుణకాండ పైన ఏదైతే మోకుదెబ్బ జాతీయ అధ్యక్షుడు అమరవేణి నర్సగౌడ్ గారిని మరి నిన్న నిర్మల్లో తన ఇంట్లో ఒక బందిపోటు దొంగల ఆయన ఏదో నేరం చేసేట ఆ ఇంటి మీదకి పోయి ఈ పోలీస్ వ్యవస్థ మరి దాడి చేసి ఆయన అరెస్ట్ చేయడం అంటే మీరు ఏం సందేశం ఇస్తున్నారు ఈ రాష్ట్రానికి అని అడుగుతా ఉన్నా నేను. అంటే గీతా కార్మికుల మీద దాడి చేస్తూ ఉంటే ఆ సంఘంలో ఉన్నటువంటి నాయకత్వం మేము నాయకులుగా మేము ప్రశ్నిస్తాము, మేము ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉంటే మీరు ఎట్లా అరెస్ట్ చేయాలి? మీరు ఇంటికి వచ్చి దాడి చేసే అవసరం ఏముంది? ఇలా 144 సెక్షన్ పెట్టిర్రు ఇక్కడ, అక్కడ వీడీసీ నాయకులపైన మీరు తక్షణంగా వాళ్ళ మీద చర్యలు పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.